మరొకసారి జిల్లాల పేర్లు మారబోతున్నాయి, అలాగే జిల్లాల సరిహద్దులు కూడా మారబోతున్నాయి. దీనికి సంబంధించి సీరియస్గా కసరత్తు అయితే చేస్తోంది కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా నియమించారు. దీని మీద ఉపసంఘం కసరత్తు అయితే చేస్తుంది. పలు జిల్లాల్లోని మండలాలు అలాగే గ్రామాల పేర్లు, సరిహద్దులను కూడా మార్పులు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దీనికోసం ఇప్పటికే ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం ఈ నెల 13న మొదటిసారిగా సమావేశం కాబోతోంది. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా గత వైసీపీ హయాంలో ప్రభుత్వం అప్పట్లో పార్లమెంట్ నియోజకవర్గాల ప్రాతిపదికన మొత్తం 13 జిల్లాలు ఉంటే 26 జిల్లాలుగా అప్పట్లో పునర్వ్యవస్థీకరించారు. దీనిపై అప్పట్లో పెద్దగా అభ్యంతరాలు అయితే రాలేదు. కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాల కోసం కొన్ని జిల్లాల్లో మార్పులకు సిద్ధమైంది అనేది. కాకపోతే అప్పట్లో అభ్యంతరాలు రాకపోవడం ఏమీ లేదు, కొన్ని చోట్ల అభ్యంతరాలు వచ్చినాయి. వివాదాల దగ్గర పెద్ద పెద్ద గొడవలు కూడా అయినాయి. పేరు మార్పుకు సంబంధించి ఏకంగా మంత్రుల ఇళ్ల మీద దాడులు కూడా జరిగినాయి. అభ్యంతరాలు రాలేదు అనడం అయితే పొరపాటే. ఖచ్చితంగా ఇలాంటి జిల్లాలకు సంబంధించి మార్పులు చేర్పులు నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఏదో ఒక అభ్యంతరం ఖచ్చితంగా వస్తుంది. రాలేదు అని చెప్పడం అనేది అది పెద్ద అవివేకం అని అనుకోవాలి. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారు ఇప్పుడు, Jagan హయాంలో చేసిన జిల్లాల పేర్లు మారుస్తున్నారు కాబట్టి వైసీపీ తట్టుకోలేకపోతుంది. అదే నేపథ్యంలో గతంలో సరిగ్గా చేయలేదనే సాగుతో తమకు అనుకూలంగా పలు జిల్లాల్లో మండలాల్లో పేర్లు మార్చడం, కొత్తగా సరిహద్దులు నిర్ణయించాలని భావించడం, ఈ నేపథ్యంలో తమ పార్టీ ప్రజాప్రతినిధులు తమ ప్రతిపాదనలు అమలు చేసేందుకు ఇటీవలే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసిందట. ఈ సంఘం 13న మొదటిసారి సమావేశం ఇప్పటివరకు ప్రజాప్రతినిధుల నుంచి వచ్చిన సూచనలపై చర్చిస్తారు. ప్రజలు తమ సూచనలు సచివాలయాల్లో సమర్పించవచ్చు అనేది కూడా మంత్రులు తెలిపారు. ఏది ఏమైనా జిల్లాలను అయితే పెంచాలని డిసైడ్ చేసుకుంది కూటమి ప్రభుత్వం. అలాగే సరిహద్దుల్లో అప్పుడు వాళ్ళు ఎక్కడైతే మార్పులు చేర్పులు చేయాలని వివాదాలు చేశారో వాటిని వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. మా ప్రభుత్వం వస్తే అవన్నీ జరుగుతాయని భావించింది. ఇప్పుడు అదే చేయబోతున్నారు, అదే జరుగుద్ది కూడా. కాకపోతే అప్పుడేం రాలేదు, అప్పుడు ఎలాంటి అభ్యంతరాలు, ఇప్పుడు కూడా రేపొద్దున వీళ్ళ జిల్లాలు పెంచారంటే వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు నేతలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తారు. ఈ సరిహద్దులు రాజకీయ ప్రలోభం కోసం మార్చారు, రాజకీయాల కోసం చేశారు అంటారు, చేస్తారు. ఎవరు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు అనుకూలంగానే నిర్ణయాలు ఉంటాయి. కాకపోతే దీన్ని కూడా రాజకీయం చేయడం అనేది ఎంత చేసినా జరిగే జరుగుద్ది, ఆగదు.